మేము పాడబో ఈ గీతము గజదొంగ చిత్రంలోనిది. లక్ష్మీ రామకృష్ణ పాడుతున్నారు. ఇంద్రధనుసు చీరగట్టి చంద్రవదన చేరవస్తే, ఇంద్రధనుసు చీరగట్టి చంద్రవదన చేరవస్తే, చుక్కలకే కులుకొచ్చిందంట, సూర్యుడికే కునుకొచ్చిందంట, చుక్కలకే కులుకొచ్చిందంట, సూర్యుడికే కునుకొచ్చిందంట.
ఇంద్రధనసు చీరగట్టి చంద్రవదన చేరవస్తే, ఇంద్రధనసు చీరగట్టి చంద్రవదన చేరవస్తే, చూపులకే పలుకొచ్చిందంట, జాబిలికే నడకొచ్చిందంట, చూపులకే పలుకొచ్చిందంట, జాబిలికే నడకొచ్చిందంట. ఇంద్రధనసు చీరగట్టి చంద్రవదన చేరవస్తే. రూరురు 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 రూరురు.
నడిరేయి సమయానా ఒడిచేరు తరుణానా, నడిరేయి సమయానా ఒడిచేరు తరుణానా, నక్షత్ర చేమంతి జడలల్లనా, నవ్వుల్లో తొలి పువ్వు నేగిల్లనా, నక్షత్ర చేమంతి జడలల్లనా, నవ్వుల్లో తొలి పువ్వు నేగిల్లనా.
ప్రేమ అనే కౌగిలిలో, పెళ్ళి అనే పందిరిలో, ప్రేమ అనే కౌగిలిలో, పెళ్ళి అనే పందిరిలో, ఇచ్చి పుచ్చుకున్న మాట మంత్రమాయనే, ఇద్దరొక్కటైన పాట మనుగడాయనే. ఇచ్చి పుచ్చుకున్న మాట మంత్రమాయనే, ఇద్దరొక్కటైన పాట మనుగడాయనే. ఇంద్రధనసు చీరగట్టి చంద్రవదన చేరవస్తే, ఇంద్రధనసు చీరగట్టి చంద్రవదన చేరవస్తే, చూపులకే పలుకొచ్చిందంట, జాబిలికే నడకొచ్చిందంట, చూపులకే పలుకొచ్చిందంట, జాబులికే నడకొచ్చిందంట. ఆరారు ఋతువుల్లో అందాల మధువుల్లో, ఆరారు ఋతువుల్లో అందాల మధువుల్లో, అరుదైన రుచులెన్నో అందించనా, అరుదైన రుచులెన్నో అందించనా, విరితేనెలో తానమాడించనా, విరితేనెలో తానమాడించనా.
పరువమనే పల్లకిలో అందమనే బాలికల, పరువమనే పల్లకిలో అందమనే బాలికల, వాలు కనుల వలపు గనుల నీలి మెరుపులో, వాలు కనుల వలపు గనుల నీలి మెరుపులో, పిలుపులేవో మేలు కొలిపే ఈ ఉషస్సులో.
ఇంద్రధనసు చీరగట్టి చంద్రవదన చేరవస్తే, ఇంద్రధనసు చీరగట్టి చంద్రవదన చేరవస్తే, చూపులకే పలుకొచ్చిందంట జాబిలికే నడకొచ్చిందంట, చూపులకే పలుకొచ్చిందంట జాబిలికే నడకొచ్చిందంట.
ఇంద్రధనసు చీరగట్టి చంద్రవదన చేరవస్తే, ఇంద్రధనసు చీరగట్టి చంద్రవదన చేరవస్తే, చుక్కలకే కులుకొచ్చిందంట సూర్యుడికే కునుకొచ్చి.